రాఖీ పౌర్ణమిని రాష్ట్రవ్యాప్తంగా వేడుకగా జరుపుకున్నారు. మహిళలు తమ సోదరులకు రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించి ఆశీర్వచనాలు పొందారు. చంద్రబాబు సహా ప్రముఖ రాజకీయ నాయకులు మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలుగుదేశం మహిళా నేతలు బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. ఉండవల్లి చంద్రబాబు నివాసంలో ఆయనను కలిశారు. మాజీ మంత్రి పీతల సుజాత, జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ, టీడీపీ డ్వాక్రా అంగన్వాడీ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత, కంబంపాటి శిరీష, కొంతమంది బ్రహ్మకుమారీలు చంద్రబాబుకు రాఖీలు కట్టారు. సీఎం వారికి ధన్యవాదాలు తెలిపి శుభాకాంక్షలు చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పారు. సోదర సోదరి ప్రేమ అనుభవంతో అర్థమవుతుందన్నారు. అక్కా చెల్లెమ్మల అనురాగానికి ఏమిస్తే రుణం తీరుతుందన్న పవన్ గద్దర్ పాడినట్టు చెల్లెలి పాదం మీద పుట్టుమచ్చగానో అక్క నుదుట తిలకంగానో అలంకృతమైనప్పుడే ఆ రుణం తీరుతుందేమో అన్నారు. అనురాగానికి ప్రతీకైన రక్షాబంధన్ శుభతరుణాన సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ శ్రావణ పౌర్ణమి వేళ అందరికీ శుభాలు కలగాలని పవన్ ఆకాంక్షించారు. అక్కా చెల్లెళ్లందరికీ మంత్రి లోకేష్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. సొంత అన్నలా ఆదరించి తోడబుట్టిన తమ్ముడిలా అభిమానించిన మహిళల అనురాగమే తన చేతికి రక్షాబంధనమని ఆయన వ్యాఖ్యానించారు. మహిళలకు సంక్షేమం, భద్రత, గౌరవం కల్పించడం కోసం కృషి చేసి రాఖీ పండుగ కానుకగా సోదరీమణులకు అందించడమే సోదరుడిగా తన బాధ్యత అని లోకేష్ స్పష్టం చేశారు. రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్లకు సంబంధించిందే కాక సోదరుడి బాధ్యతను గుర్తు చేసే పండుగ అని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో నిర్వహించిన రక్షాబంధన్ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. సత్యకుమార్కు రాఖీలు కట్టేందుకు మహిళలు, చిన్నారులు తరలివచ్చారు. మహిళలతో రాఖీలు కట్టించుకున్న మంత్రి వారికి చీరలు అందజేశారు. మహిళలకు అన్ని విధాలా సోదరుడిగా అండగా నిలుస్తానని మహిళలకు సత్యకుమార్ భరోసానిచ్చారు.